అందరికంటే ఎక్కువగా కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి అధికారంలోకి రావాల్సిందే, జగన్మోహన్ రెడ్డి దిగిపోవాల్సిందే అని కష్టపడింది, ఒక రకమైన పోరాటం చేసింది ఎవరంటే ఉద్యోగస్తులు. అసలు ఉద్యోగస్తులు ఆ లెవెల్లో ఎగబడి ఓట్లేయడం అనేది చరిత్రలో ఎన్నడూ లేదు. ఆ మీ ఓటు ఇక్కడ లేదమ్మా అంటే సర్లే అని లైట్ తీసుకుని అవతల ఎలక్షన్ డ్యూటీ ఉంది కదా ఆ గోలకు పోదాం అనుకునే వాళ్ళు కాస్త పోస్టల్ బ్యాలెట్ టైంలో అట్లా లేదు లేదు మా ఓటు ఇక్కడే ఉంది, మేము వేస్తాం, మేము వేసే వెళ్తాం అనేసి chandrababu నాయుడు ఈ కూటమి ఏదైతే ఉందో వీళ్ళని గెలిపించాల్సిందే అని పట్టుబట్టు కూర్చున్నారు. అయితే అలాంటి ఉద్యోగులకి ఏమన్నా ఇప్పుడు షాక్ తగిలిందా? యాక్చువల్లీ వాళ్ళకి కాదు కానీ ఉద్యోగస్తుల్లో ఇంకో బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్కి ఒక స్ట్రాంగ్ షాక్ తగిలింది. దాని గురించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాజాగా టీచర్ల బదిలీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులైన ఉపాధ్యాయుల బదిలీ వ్యవహారంలో కీలక నిర్ణయం తీసుకున్న chandrababu సర్కార్ ఎన్నికలకు ముందు బదిలీ ఆర్డర్లు తీసుకున్న టీచర్లను బదిలీని రద్దు చేసింది. నిజానికి ఎవరు చేసినా, ఇది జగన్ చేసినా chandrababu కూటమి చేసినా చాలా అప్రిషియేట్ చేయాల్సిన అంశం. ఏం జరిగిందంటే గత ప్రభుత్వంలో జగన్ ఉన్నారు కాబట్టి గతంలో జరిగింది ఇది, అంటే chandrababu ఉన్నా జరిగితే ఇట్లాగే మారుతాం. సో అప్పుడు ఏం జరిగిందంటే ఎలక్షన్కి ముందు టీచర్ ట్రాన్స్ఫర్లు వ్యవహారం నడిచారు. బొత్స సత్యనారాయణ విద్యాశాఖ మంత్రి, ఆ విషయం పాపం ఆయనకు తెలుసు, చాలా మందికి అయితే తెలీదు. సో ఆయన టైంలో విద్యాశాఖలో ఒక అదొక ఇలా కూడా స్కామ్ చేయించా అనే టైప్ స్కామ్, అంటే ఏకంగా మంత్రి హస్తం కూడా ఉందనే తీవ్ర ఆరోపణలు అయితే ఉన్నాయి. ఏం స్కామ్ అంటే, ఇప్పుడు నేను ఒక టీచర్ని, నాకు కావాల్సినటువంటి ప్లేస్కి బదిలీ చేయాలి. ఇట్లా కొన్ని వందల మందిని కావాల్సినటువంటి ప్లేస్కి బదిలీ చేయడం కోసం కొన్ని లక్షల రూపాయలు ఒక్కొక్క వ్యక్తి దగ్గర తీసుకుని ఆయా ప్రాంతాలకి బదిలీలు వాళ్ళకి కావాల్సి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు, అంటే రీజనబుల్గా ఇవ్వటం వేరు, లంచం తీసుకుని ఒక స్కామ్ నడిపారు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఈ మేరకు ఏపీ విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. టీచర్ల బదిలీల ప్రక్రియ అక్రమాలు చోటు చేసుకున్నాయన్న ఫిర్యాదులు రావడంతో ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ వి విజయరామరాజు ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. ఇందులో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు, అంటే ఎలక్షన్ ముందు ఈ ఈ అంశానికి వీళ్ళు తెరలేపారు. అంటే ఎలక్షన్లో ఓడిపోతామని అనుకున్నారు, లేకపోతే గెలిస్తే మళ్ళీ మేమే వస్తాం కదా ఇప్పుడు స్కామ్ చేస్తే ఎవడు పట్టుకుంటాడు అనుకున్నారు. కానీ మొత్తానికి ఈ రకమైన ప్లాన్ చేశారు. ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు బదిలీలని రద్దు చేస్తున్నట్టు పేర్కొన్నారు. అంటే ఓకే, రాజకీయ నాయకులు ఎదవలు దరిద్రులు మనకు తెలుసు. పిల్లలకి పాఠాలు చెప్పాల్సిన వాళ్ళు కూడా లంచాలు ఇచ్చి, ఏకంగా హెడ్ మాస్టర్లు కూడా లంచాలు ఇచ్చి ఈ రకమైనటువంటి దరిద్రానికి పాల్పడ్డారంటే ఏ రకంగా తయారవుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. గత ప్రభుత్వం అక్రమ బదిలీలకు పాల్పడిందని దాదాపు తొమ్మిది వందల పదిహేడు మంది ఉపాధ్యాయుల్ని మంత్రులు, అధికారుల సిఫార్సులతో తమకు నచ్చిన ప్రాంతాలకు బదిలీ చేయించుకున్నారని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. కొన్ని ఉపాధ్యాయ సంఘాలు ఈ మేరకు ఆందోళన కూడా చేశాయి. అక్రమ బదిలీలు వెంటనే ఆపాలని డిమాండ్ చేశాయి. అంటే ఏమైందంటే, నేను ఒక చోటకి వెళ్ళాలనుకుంటా, ఉదాహరణ నేను శ్రీకాకుళం నా హోమ్ టౌన్ అనుకోండి, నేను ఇటు నెల్లూరు సైడ్ ఉన్నాను అనుకోండి, నెల్లూరు నుంచి శ్రీకాకుళం హోమ్ టౌన్ వెళ్ళాలనుకుంటా. నేను ఇంత ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి ఈ మంత్రులకు వాళ్ళకు వీళ్ళకు చదివించుకుని అటు వెళ్ళిపోయా. శ్రీకాకుళంలో నా ప్లేస్లో ఒకరిని తీసేసి వేరే చోట వేయాలిగా. అతను అతను ఏ కర్నూలు సైడో లేకపోతే అటు వైజాగ్ సైడో ఏదో ఏదో వ్యక్తి అయి ఉంటాడుగా, అతను మళ్ళీ ఆ, నెల్లూరులోనో లేకపోతే ఏ కడపలోనో వేయాల్సి ఉంటుంది. అతను గగ్గులు పెట్టేస్తున్నాడు. అక్కడి నుంచి బయటపడింది, లేదంటే అసలు బయటపడేది కూడా కదా. వాళ్ళందరూ కలిసి ఇదేంటి సడన్ గా ఎంత ఇంత ఓ బదిలీ చేసేస్తున్నారు మమ్మల్ని, మరి మా ప్రాంతాలకు పంపించట్లేదు, వచ్చేవాడేమో లంచం ఇచ్చి వచ్చాము అని చెప్పేస్తాడు మాకు, సో ఇలా జరుగుతున్న స్కామ్ అని అప్పుడు బయటపడినటువంటి పరిస్థితి. అయితే ఎన్నికలకు ముందు హడావుడిగా బదిలీ చేస్తున్నట్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో పాటు డబ్బులు ఇచ్చేశారు, లంచం డబ్బులు ఇచ్చేసి ఉన్నారు. కానీ ఎన్నికల కోడ్ అడ్డం రావడంతో బదిలీ అనేది పూర్తి కాలేదు. సో ఆయా స్థానాలకు వాళ్ళని పంపలే. అయితే ఏపీలో వైసీపీ ఓటు ఓటమి చెందిన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఆ, దీనికి సంబంధించి చోటు చేసుకున్నాయి. అయితే విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు అధికారంలోకి అంటే కొత్తగా వచ్చిన తర్వాత, అలాగే విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అక్రమ బదిలీల మీద గట్టిగా కాన్సన్ట్రేషన్ చేసి వీటి గురించి నిజానిజాలు ఏంటి, దీని వెనుకున్నటువంటి స్కామ్ ఏంటి, ఎవరు చేశారనేది బయట పెట్టేటువంటి క్రమంలో ఎన్ని ఎన్ని లక్షలు, మరి దాదాపు వెయ్యి మంది అంటున్నారు, ఒక్కొక్కళ్ళ నుంచి ఒక పది లక్షలు వేసుకున్న పోనీ ఒక లక్ష రూపాయలు వేసుకున్న భారీ ఎత్తున ఆ, ముడుపులు అందినట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇందులో కూడా స్కామ్ చేయొచ్చు, ఇందులో కూడా లంచాలు తీసుకోవచ్చు, అవినీతి అనేది కరప్షన్ అనేది ఎంత తేలిగ్గా చేసి పరిస్థితి చూడండి.